ఓ గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా.
ప్యాంట్ తడవకుండా
ఓ గురుదేవో ఓ గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా.
రండి, ఒకళ్ళ తర్వాత రండి. ఫస్ట్ది
ఓ గురుదేవో ఓ గురుదేవా, అందరికీ అండి ఛాన్స్.
కొంచెం కొంచెం పోయి.
ఓ గురుదేవో ఓ గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓ గురుదేవో ఓ గురుదేవ్, step by step step by.
ఆ తర్వాత రండి.
ఓ గురుదేవో ఓ గురుదేవా నీ పాదాలే శరణ. అందరు పాడండి.
దేవా
ఓ గురుదేవో ఓ గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓం గురుదేవో ఓ గురుదేవా మీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా.
రాండి అరుణజ్యోతి గారు.
ఓం గురుదేవో ఓం గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓ గురుదేవో ఓ గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా.
దాన్ని తీసుకుంటే రాము వస్తాడు.
ఓం గురుదేవో ఓం గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓం గురుదేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా.
అన్న సైడ్ అన్న సైడ్
ఓం గురుదేవో ఓం గురుదేవా మీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓ గురుదేవో ఓ గురుదేవా నీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా మీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా మీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా మీ పాదాలే శరణాగతి ఓ గురుదేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా జ్యోతమ్మ గారు మీకు చేసే సేవా.
ఆ పువ్వులు పువ్వుల సంచిలో పువ్వులు పువ్వులు ఆ పువ్వుల కింద సంచి.
ఓం గురుదేవో ఓం గురుదేవా రామకృష్ణ గారు మీకు చేసే గురు సేవా. ఓం గురుదేవ కల్పనమ్మ గారు చేసే మీకు గురు సేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా సాయిరాజు చేసే మీకు గురు సేవా.
అందరికి అడిగా.
ఓం గురుదేవో ఓం గురుదేవా నాగమణి గారు చేసే మీకు గురు సేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా సురాజలక్ష్మి గారు చేసే మీకు గురుసేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా దుర్గరాణి గారు చేసే మీకు గురుసేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా రాజశ్రీ గారు చేసే మీకు గురుసేవా. ఓం గురుదేవో ఓం గురుదేవా అచ్యుత్ గారు చేసే మీకు గురుసేవా.
గురుదేవో ఓం గురుదేవా, శ్రీనివాసు గారు చేసే మీ గురు సేవ. ఓం గురుదేవో ఓం గురుదేవా, రాము చేసే మీ గురుసేవ. ఓం గురుదేవో ఓం గురుదేవా, రాజు చేసే మీకు గురుసేవ. ఓం గురుదేవో ఓం గురుదేవా, జగదీశు చేసే మీకు గురుసేవ. ఓం గురుదేవో ఓం. మీ పేరు అందరినీ అనుగ్రహించు.
పెద్ద బాధ్యత పెడుతున్నారు అందరు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు రండి, అందరు పట్టుకోండి.
గురు బ్రహ్మ గురు విష్ణు.
చాలా చాలా thanks.
Saina జరగ నువ్వు కనిపిస్తలేవు. ఆ, ఓకే, నన్ను తిట్టదు వాళ్ళ తర్వాత అందుకు.
సేమ్ ఆవిడ బర్త్ ఇయర్, నా బర్త్ ఇయర్, ఆవిడ బర్త్ ఇయర్ సేమ్.
మంత్ ఇయర్ పెట్టుకుని మీరు మొత్తం ఇయర్ కట్టుకున్నారు.
నేను అంతే, నేను ఇయర్ వన్ ఫోర్ అదే.
One four seven six. Fourteen seven.
ఆ, దాని వన్ నైన్ ఇది పెట్టుకున్నారా? ధూపం, దీపం, నైవేద్యం అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? పెట్టుకోండి.
సాయినాథానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.
ఇలా ఇది.
మాకు కొంచెం సైడ్ ఇస్తారా నాకు?
పట్టుకోండి, అందరూ అయిపోలేదు.
Thank you so much.
ఇచ్చేటోళ్ళు side
నాకు ఫోటో ఇస్తలేవు.
అత్తగారు పెట్టారు, అత్తగారు నాకు పెట్టారు.
గురుస్థానం ఇది. అరే పట్టుకోండి అందరు.
ఫోటో ఇయ్యరా అమ్మ నాకు?
అందరు పట్టుకోండి.
ఫోటో గ్యాప్ ఇయ్యరా? ఫోటో గ్యాప్ ఇవ్వరా?
Photo photo.
మీరే నేను ఫోటో తెచ్చాను. ఆ, ఇటు చూడండి, అందరు ఇటు చూడండి. పాలకులు జర పైకి ఎత్తండి, కనిపిస్తలేవు. ఇటు అమ్మ, ఇటు చూడండి టీచర్ అమ్మ.
ఇచ్చినమ్మా.
బ్యాగ్లో పెట్టుకొని వస్తాను.
అక్షంతలు ఇవ్వండి.
ఒకసారి రామ్మా. కుంకుమ ఉందా?
సాయినాథానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు. చల్లగా ఉంచండి. జై సాయి.
శేషగిరిరావు దంపతులకు జన్మించిన శ్రీ మైనంపాటి
అయ్యో, పురుషోత్తమరావు, పురుషోత్తమరావు పేరు.
సద్గురు విద్యాభ్యాసం పొన్నూరులోనే ఉన్నత చదువులో ఉత్తీర్ణత పొంది అమెరికాలో ఆదర్శంగా ఉద్యోగం చేసి షిరిడి సాయిని గురువుగా పొంది సేవలు చేస్తూ జ్ఞానం పొంది సరి అయిన సమయంలో తన జీవితంలో మహాలక్ష్మిలో వచ్చే జ్యోతమ్మ వచ్చే ఇక ఈ జీవితం అంతా కలకల్లాడగా ఒక సందర్భంలో సంకల్పం సంకల్పం కలిగే షిరిడి పాదయాత్ర చేయాలని అనుకున్నది తడుగా ప్రారంభించే నాలుగోసారి రెండు వేల నాలుగులో పల్లకి ఉత్సవం ఘనంగా చేసి సంతృప్తిగా విజయం సాధించే పూలమ్మ గారిని నిత్యం సేవిస్తూ పూల బాటలో తన మార్గమంతా మహాజ్ఞాన సంపదతో తూలుతూగాలని మా పాదయాత్రికుల మహాప్రార్థన. పరమశివుడికి జై సాయినాథ్. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. ఇంకోటి మనందరం అదే గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. ఓ సాయి డివోటీస్, ఓ సాయి ఫాలోవర్స్, సర్వం సాయి సత్సంగ్ సాయి సాయి బంధులారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం షిరిడి సాయి భక్తగణం సత్సంగంలో. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం షిరిడి సాయి బంధుగణం పాదయాత్రలో. We achieve lot of knowledge, we learned good manners, we achieve so many. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం షిరిడి సాయి భక్తగణం సత్సంగంలో. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం షిరిడి సాయి బంధుగణం పాదయాత్రలో. ప్రసాద్ గురు శిష్యులకు చేసే జ్ఞాన బోధలు అని గురుతులండి ఈ పాదయాత్రలోన కలిగిన అనుభవాలు. We gain lot of energy, we gain lot of refresh, we gain so many. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం షిరిడి సాయి భక్తగణం పాదయాత్రలో. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాం షిరిడి సాయి భక్తగణం సత్సంగంలో. జై సాయినాథ్ మహారాజ్ కి. ఈ పాదయాత్రలో తెలిసి తెలియక ఎవరైనా నొప్పించి ఉంటే క్షమించండి. నిజంగా రాజశ్రీ గారికి ముఖ్యంగా, అంటే మీరు ప ముగ్గురు కలిసి ఇరుకులో పడతారు అని నేను అలా అన్నాను, కానీ ఎవరిపైన నాకు ఒక మమకారం లేదు, ఒక ద్వేషం లేదు. అందరినీ సమానంగానే సమభావనే కలిగి ఉన్నా. అట్లనే నేను గొప్పవాడినేం కాదు, కానీ తెలిసి తెలియక అంతే, ఒక అమాయకు అమాయకపు ఏమంటారు చిల్లర వేషాలు అంతే. దయచేసి ఇప్పుడైనా క్షమించండి, నేను కావాలని చేయలేదు. జై సాయినాథ్.
జై సాయి.
అందరూ నన్ను పెద్దయినా సరే నేను అందరిలో ఇదైనా నన్ను అందరూ చాలా ఆపేక్షగా చేసి మా అల్లుడు గారు నా కూతురు ప్రోత్సాహంతో నేను ఇంత దూరం వచ్చాను.
అయ్యయ్యో
ఇంత దూరం వచ్చి మీ అందరితో సుఖ సంతోషాలు అన్నీ అనుభవించి నిజంగా ఈ దీనికి నేను చాలా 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 మా అల్లుడు గారికి మా అమ్మాయికి నేను రమ్మని రమ్మని నన్ను ఎంతో ఇచ్చేశారు. దానికి వాళ్ళకి నిరూపణ ఉంటాను నేను.
అమ్మ దండం పెట్టక ఆశీస్సులు ఇవ్వాలి, దండం పెట్టక.
ఏం కాదు, అదే దీనిలో వరకు అది అంతవరకు.
ఒక్కొక్క చిన్న చిన్న ఒక్క ఒక్క.